హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఇది పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు అనమాట. మేము పెళ్ళి అయిపోయాక నలుగులు పెడుతున్నాము. ఆ నలుగులు పెట్టే హడావిడి ఇదంతా. నలుగులు పెట్టేటప్పుడు ఒక ముగ్గు అయితే వేస్తారంట ఎర్ర సుద్దతో, మళ్ళీ దాని మీద బియ్యంతో. దానికోసం మేము పడ్డ తిప్పలు ఉన్నాయి చూడండి. అందుకే అంటారు పెళ్ళికి వెళ్ళామా వచ్చామా అన్నది కాకుండా పెళ్ళిలో ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేయాలని. మా మమ్మీ పైనుంచి అలా కాదు ఇలా అని చెప్పేసి సజెషన్స్ అయితే ఇస్తున్నారు.
ఈ బుడ్డదిని చూసారు, ఇది మా అత్త మనవరాలు.
నలుగు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెట్టుకుంటుంటే వెనకాల మా హడావిడి వేరే ఉంటుంది. రంగులు పూసుకోవడము, నీళ్ళు జల్లుకోవడము, వరుసైన వాళ్ళు దొరికితే పూసేయడమే. ఇంకా అది చూడండి, నా కూతురికి పూస్తుంది వాళ్ళ అత్త. ఇంకా అది ఏడ్చేసింది ఫైనల్గా ఏం చెయ్యలేక ఇంకా నలుగైతే స్టార్ట్ చేసేసారు. అందరు కలిసి ముగ్గైతే హడావిడిగా వేసేసారు. మేమేమో నీళ్లు తోడడం అవన్నీ చేసాము. పైనుంచి అవుట్పుట్ ఎలా ఉందో చూడండి. టోటల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఫ్లవర్స్, రోజ్ పెటల్స్ అన్నీ కూడా వేసారనమాట లుక్ కోసము. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. పిల్లలు చూసారా, బాటిల్స్కి హోల్స్ పెట్టి దాంట్లో నీళ్ళు వేసి వీళ్ళ హడావిడి వీళ్ళ హడావిడే. చెప్పడం మర్చిపోయానండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ మా బుడ్డోడు చూసారా, నాకేం పట్టిందిరా బాబు ఇక్కడ స్టూల్ వేసుకొని కూర్చుంటాను హ్యాపీగానే అక్కడ కూర్చున్నాడు. కానీ అక్కడ కూడా అందరి వాటర్ అయితే వేశారు పిల్లలు వెళ్ళేసి. వాడు కూడా ఫైనల్గా ఎంజాయ్ చేశాడు. కానీ జలుబు చేస్తుందని చెప్పేసి భయపడ్డాను అంతే, కానీ జలుబు చేయలేదు. వీలైతే వాటర్తో ఆడారు, కానీ మేమైతే ఏది కనిపిస్తే అది పూసుకునే వాళ్ళము. మినిమం ఫోర్ స్ట్రీట్స్ పరిగెత్తే వాళ్ళము తప్పించుకోవడానికి. ఎగ్స్ కొట్టేవాళ్ళు. నేను ఫస్ట్ స్టాండర్డ్ అలా చదివేటప్పుడు అయితే మా మావయ్య నన్ను కాలువలో కూడా వేసారనమాట. అలా ఉంటుంది మా వాళ్ళ రచ్చ. ఫైనల్గా చూడండి, మా ఆద్య పాప వెళ్ళి వాళ్ళ అత్తకైతే పూసేసింది. చాలా ఫన్ ఉంటుంది. ఏదైతే ఏముంది, మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ఈ వీడియో చూసి. Thank you for watching.